మరీ ముందు పెట్టకూడదన్నా.
గోపి.
ఇది పట్టుకో. ఏ డిటి గారు చేయి తీసుకోండి. మన బొట్లపాలెం దగ్గర నెక్స్ట్ మేడం, ఇది ల్యాండ్ అని చెప్పి ఇక్కడ పడింది మేడం. దీనివల్ల ట్వంటీ టూ ఏలో పెట్టారు. ఇప్పుడు ఇది ఒక గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాలి. గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటే మనం ఏం చేయలేము. వీళ్ళు ఇప్పుడు ఏంటంటే భూమి మీద మొత్తం అందరూ కూడా ఇల్లు వేసుకొని అందరూ ఆక్యుపై చేసుకో ఉన్నారు. కాకపోతే గయా ల్యాండ్ అని పడ్డామా twenty two A government basically government land treat చేస్తుంది మేడం. అప్పుడు గవర్నమెంట్ నుంచి రావాలి, అంతవరకు మనం చేసేది ఏం లేదు.
ఎక్నాలజ్మెంట్ ఇవ్వండి వీళ్ళకి, రసీదు ఇచ్చేయండి.
రిజిస్ట్రేషన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. రెండు వేల పదహారు నుంచి మీకు రిజిస్ట్రేషన్ జరిగి ఉండవు. రెండు వేల పదహారు ముందే.
అది చింతలపాలెంలో మనం కరెంట్ లైన్కి ఆరు లక్షల రూపాయలు కట్టాం మేడం. ఆ ప్రైవేటుగా వెంచర్ వేసిన వాళ్ళు మా స్థలంలో రావద్దని చెప్పి అబ్జెక్షన్ పెట్టారు. నిన్న మాట్లాడారు మేడం వార్డు కౌన్సిలర్ ఎవరు. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం వెళ్ళి అది రెక్టిఫై చేస్తాం మేడం. కరెంట్ అవును మేడం, కరెంట్ కరెంట్ది అయిపోయింది మేడం ఈరోజే. వాటర్ది పైప్ లైన్ కూడా చూసి ఎస్టిమేషన్ పెట్టేస్తాం నెలాఖరు మీటింగ్. ఆ రోడ్డుదేమో are and బిది అనుకుంటా మేడం, అది తార్ రోడ్డు.
లేకపోతే ఆధార్ ఫోన్ నెంబర్ తీసుకోండి, వాళ్ళని పిలిపించి ఆధార్ ఫోన్ నెంబర్ తీసుకో. అందరూ కూర్చొని ఒకరు ఒకరి తర్వాత ఒకరు వస్తే ఇక్కడ ఈజీగా ఉంటుంది. దయచేసి అందరు సహకరించి కూర్చోండి. అందరు కుర్చీలు వేసి పెట్టండి, దయచేసి కూర్చోండి.